అమరావతిలోని సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న ఏపీ కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో భాగంగా ప్రధానంగా వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశారు. తిరిగి పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదికన కేబినెట్ తాజాగా ఆమోదం తెలిపింది. అవును, ఏపీ కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో భాగంగా ప్రధానంగా రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశారు. ఇదే క్రమంలో అబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇదే క్రమంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇదే క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చే పట్టుదార పాస్ పుస్తకాలపై మాజీ ముఖ్యమంత్రి YS Jagan ఫోటో తొలగింపుతో పాటు సుమారు డెబ్బై ఏడు లక్షల సర్వేరాలపై ఉన్న జగన్ బొమ్మను తొలగించాలని నిర్ణయించారు. ఇదే క్రమంలో పోలవరం ప్రాజెక్టు ఎడమ కాలువ పనులు పునరుద్ధరణకు ఏపీ కేబినెట్ తాజాగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇదే క్రమంలో ఈ పనుల్లో ప్రస్తుతం ఉన్న కాంట్రాక్ట్ సంస్థనే కొనసాగించాలని మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలోనే భూముల వివాదాలపై రెవెన్యూ సదస్సుల నిర్వహణకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రివర్స్ టెండరింగ్ అంటే ఏమిటి? ప్రభుత్వం చేపట్టే పలు అభివృద్ధి కార్యక్రమాలను వివిధ కాంట్రాక్ట్ సంస్థల ద్వారా చేయించడానికి టెండర్లు పిలుస్తారనే సంగతి తెలిసిందే. ఇందులో ఓపెన్ టెండర్లు, బిడ్డింగ్ టెండర్లలో సహా పలు విధానాలను అవలంబిస్తుంటారు. ఇటీవల కాలంలో ఆన్లైన్లోనూ టెండర్లు నిర్వహిస్తున్నారు. వాస్తవానికి ఓ ప్రాజెక్టు కాంట్రాక్ట్ని ఏదైనా సంస్థకు అప్పగించిన తర్వాత ప్రభుత్వం ఏ కారణం చేతనైనా సంతృప్తి చెందకపోతే పాత టెండర్లు రద్దు చేసే అధికారం ఉంటుంది. దీంతో మళ్లీ టెండర్లను పిలుస్తారు. ఈ విషయంలో ఏ విధానాన్ని అయినా అవలంబించే స్వేచ్ఛ కూడా ప్రభుత్వానికి ఉంటుంది. అయితే పాత పద్ధతిలోనే అదే కాంట్రాక్టుని అంతకంటే తక్కువకు నిర్వహించాలని నిర్ణయించి మళ్లీ టెండర్లు పిలవడాన్నే రివర్స్ టెండరింగ్ అంటారు. మొదటిసారి పిలిచినప్పుడు టెండర్లో అవకతవకలు జరిగాయనే నిర్ధారణకు వచ్చినప్పుడు లేదా ఆ పనిని మరింత చౌకగా చేసే అవకాశం ఉందని భావించినప్పుడు ఈ రివర్స్ టెండరింగ్కి పిలుస్తారు.